Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన ఈ 7 నెలల కాలంలో కూటమి నుంచి అధికార పక్షం అండ్ ప్రతిపక్షం రెండు పాత్రలు పోషిస్తూ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే జనసేన అధ్యక్షులు, అదే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు. ఆ రెండు పాత్రలు పోషిస్తూ కనిపిస్తున్న వ్యక్తి ఆయనే. ఉప ముఖ్యమంత్రి లాంటి కీలక స్థానాన్ని హోల్డ్ చేసుకుంటూ లా అండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రతలు లేవు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పుడు టీడీపీకి సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియా అసలు కక్కలేక మింగలేక కొందరైతే డైరెక్ట్గా విమర్శలు చేశారు, అది వేరే విషయం. బట్ మెజారిటీ టీడీపీ శ్రేణులు అయితే ఫ్రంట్ లైన్ కావచ్చు లేదా సోషల్ మీడియా కావచ్చు, కక్కలేక మింగలేక అలా ఒగ్గబడుక్కొని ఉన్నారు. అండ్ ఆ తర్వాత చాలాసార్లు ఇప్పుడు తాజాగా ఈ తిరుపతి ఇష్యూ వరకు దీన్ని తీసుకున్నా కూడా నేరుగా తాను బిఆర్ నాయుడును తెలుగుదేశం పార్టీ ఛానల్ వాళ్ళు ఆ పార్టీ కోసం చాలానే పనిచేశారన్నది ముమ్మాటికి నిజం. ఆ పార్టీ వాళ్ళ పార్టీ ఛానల్ అన్నట్లే ఉంటుంది కదా, అందులో అనుమానం లేదు కదా. సో ఆయన టీటీడీ చైర్మన్ సీట్ మీద ఉంటే కనీసం ఇంటర్నల్గా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలన్నది మాట్లాడకుండా డైరెక్ట్గా ఆగ్రహాన్ని వెలిబుచ్చి డైరెక్ట్గా క్షమాపణలు చెప్పాలి అని చివరికి ఆయన ఎవరో మాట్లాడితే నేను స్పందించాల్సిన అవసరం లేదు, క్షమాపణలు చెప్పను అంటే దానికి మళ్ళీ జనసేన వైపు నుంచి, జనసేన సోషల్ మీడియా నుంచి ఆయన మీద బూతుల దాడి ఒకటి, మళ్ళీ వీళ్ళ దగ్గర నుంచి ప్రెజర్ ఒకటి, చివరికి ముఖ్యమంత్రి కార్యాలయం స్పందించి ఆయనతోటి క్షమాపణలు చెప్పించే పరిస్థితి. సో ఓవరాల్గా టీడీపీని, టీడీపీ శ్రేణులను, టీడీపీకి సంబంధించిన వాళ్ళను, టీడీపీ కీలకమైన పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళను జనాల మధ్య పలుచన చేస్తున్నారు, జనాల మధ్య ఎర్రిపప్పలు చేస్తూ ఉన్నారు. తను మాత్రం తన ఇమేజ్ పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారంలో ఉండి మంచి జరిగితే మాత్రం వాళ్ళ అకౌంట్లో వేసుకుని, చెడు జరిగితే మాత్రం టీడీపీ మీద తోసేసుకుంటూ పూర్తిగా టీడీపీకి డ్యామేజ్ చేస్తూ ఉన్నారు అని చెప్పి రగిలిపోతున్నటువంటి టీడీపీ శ్రేణులు, టీడీపీ సోషల్ మీడియా అలాగని చెప్పి డైరెక్ట్గా కక్కలేక, దాన్ని మింకోలేక కొన్ని చోట్ల పరోక్షంగా, కొందరైతే డైరెక్ట్గానే తిడుతూ ఉన్నారు ఈయనను. సో మొత్తం మీద ఒకటైతే అనిపిస్తూ ఉంది, వీళ్ళకు కరెక్ట్గా స్పేస్ దొరికి కాసింత బ్రేక్ ఈవెన్ టైం కనుక వస్తే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిని టీడీపీ సోషల్ మీడియా ఒక ఆట ఆడుకుంటుంది అన్న సంకేతాలు అయితే స్పష్టంగానే కనిపిస్తూ ఉన్నాయి. మరి నాకు తెలిసి ఆ బ్రేక్ ఈవెన్ టైం కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారేమో. లేదు అంటే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రే ప్రభుత్వం మీద బహిరంగంగా తాను ప్రదర్శించే వ్యతిరేకతను, అసంతృప్తిని మార్చుకొని ఇంటర్నల్ వేదికల మీద ఏమైనా కనుక ఆయన తన అభిప్రాయాలు చెబుతారేమో చూడాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటైతే ఖచ్చితంగా జరగబోతోంది. జస్ట్ టైం ఎప్పుడు అన్నది చూడాలి.